స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే. అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. చిరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి. చిరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి. వేరొకటి పలకని అమ్మ ప్రేమ కనిపించే మాటలివి. వేరొకటి పలకని అమ్మ ప్రేమ కనిపించే మాటలివి. చిరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి. శ్యామకాళి కనుల కాంక్షల కదలి వచ్చే శాంతమూర్తిగా, శ్యామకాళి కనుల కాంక్షల కదలి వచ్చే శాంతమూర్తిగా, ధామమైన దేవి సన్నిధాన మసిలే మాధవుడు. ధామమైన దేవి సన్నిధాన మసిలే మాధవుడు. కమనీయ సూక్తుల మనసు మార్చు మంత్రముగ్ధ, కమనీయ సూక్తుల మనసు మార్చు మంత్రముగ్ధ రమణి కాళిమాతరా దారిలో నడిచే శ్రీరామకృష్ణుడు. చిరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి. వేరొకటి పలకని అమ్మ ప్రేమ కనిపించే మాటలివి. దీనజన పాలనములో ఆలయాన కోరి భజించగా, దీనజన పాలనములో ఆలయాన కోరి భజించగా, మనసు తీర మాత ప్రార్థించి కోర్కెలను తుంచగా, మనసు తీర మాత ప్రార్థించి కోర్కెలను తుంచగా, అనవరతము అమ్మయందే తిరుగాడు బాలుడు, అనవరతము అమ్మయందే తిరుగాడు బాలుడు, జనవాహిని జగమెరిగిన తత్వదీపకుడు తానై జనవాహిని జగమెరిగిన తత్వదీపకుడు రామకృష్ణుడు. చిరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి వేరొకటి పలకని అమ్మ ప్రేమ కనిపించే మాటలివి. సకల దేవతారాధ్యమై దర్శించిన పుణ్యమూర్తి తానై సకల దేవతారాధ్యమై దర్శించిన పుణ్యమూర్తి తానై ఈ కలి కల్మషము పారద్రోలు జ్ఞాన సూక్తులతో ఈ కలి కల్మషము పారద్రోలు జ్ఞాన సూక్తులతో ఆకలి తీర్చు చిరోటి తీయదనము మనసును పంచిని ఆకలి తీర్చు చిరోటి తీయదనము మనసును పంచిని ఈ కథలు నేర్చిన వారికి సర్వసమ్మతము లోకమునందు ఈ కథలు నేర్చిన వారికి సర్వసమ్మతము లోకమునందు. చీరోటి తీయదనము శ్రీరామకృష్ణ పరమహంస మాటలైనవి వేరొకటి పలకని అమ్మ ప్రేమ కనిపించే మాటలివి. శ్రీరామకృష్ణ పరమహంస శ్రీరామకృష్ణ పరమహంస శ్రీరామకృష్ణ పరమహంస.